Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సింపుల్గా పాటల కూరని ఎలా చేసుకోవాలి, యాక్చువల్గా సింపుల్గా అని అనకూడదు, ఎందుకంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. సో మేమైతే పాటల కూర అని అంటాము, కొంతమంది బేసిన్ అప్పాల కర్రీ అని కూడా అంటారు. సో మీ సైడ్ ఏమంటారో నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, కరెక్ట్గా తెలీదు ఏం పేరు అంటారు. మరియు అదేవిధంగా దానికి మనము రసం ఎలా పెట్టుకోవాలి అనేది మొత్తం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా ఇలా కొంచెం పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించుకోవాలి, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లార్చుకోవాలి ఈ మిశ్రమాన్ని. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పొడులను ప్రిపేర్ చేసుకోవాలి. అంటే ఎంత పెద్దగా ఏం అవసరం లేదు, నార్మల్గా కొబ్బరి పొడి వేసి మరియు ధనియాల పొడి వేసి సరిపోతుంది. సో ఇక్కడ నేను కొంచెం కొబ్బరిని తీసుకొని అందులోనే కొంచెం దాల్చిన చెక్క అలాగే బిర్యానీ పువ్వు రెండింటిని వేసేసి ఈ విధంగా ఫైన్గా పట్టుకోవాలి. తర్వాత బేసన్ పిండి అని అంటే మన శనగపిండి ఉంటుంది కదా, నేను ఇంత క్వాంటిటీ తీసుకున్నాను. అదేవిధంగా ముందుగా మనం వేయించుకున్న ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి రెబ్బల పేస్ట్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి తురుము, అదేవిధంగా కొంచెం బిర్యానీ ఆకు, అదేవిధంగా బిర్యానీ పువ్వును కూడా తీసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే లవంగాలు, దాల్చిన చెక్క అవి కూడా మళ్ళీ ఎక్స్ట్రా తీసుకోవచ్చు. కరివేపాకు, కొత్తిమీర లేకుండే నా దగ్గర, సో ఓన్లీ కరివేపాకు యూస్ చేస్తున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వును వేస్తున్నాను. ఈ రెండు కాస్త వేగాక ఫైన్గా పేస్ట్ లాగా చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కొంచెం ఇందులో వేసుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ నేను ఫస్ట్ మనం శనగపిండి అప్పల్లాగా కట్ చేయడం కోసం తీసుకుంటున్నాను కాబట్టి కొంచెం వేస్తున్నాను. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇది చాలా రకాలుగా చేస్తారు, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా, అంటే కొంచెం ఫ్రై లాగా చేస్తారు, పులుసు పెడతారు. సో నేను కూడా ఈరోజు ఫ్రై లాగా చేసి దాన్ని మళ్ళీ పులుసు పెట్టాలి అనేది ఇందులో చూపించాలనుకుంటున్నాను. తర్వాత ఇందులోకి ఇప్పుడు కొంచెం ఆవాలు మరియు అదేవిధంగా కొంచెం జీలకర్రను వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర ముందే ఎందుకు వేయలేదంటే మాడిపోతాయని చెప్పేసి ముందు వేయలేదు, సో ఇప్పుడు వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోతుంది. సో ఈ మిశ్రమం మొత్తాన్ని కాసేపు ఈ విధంగా ప్యాన్లోనే కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకును వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ ఎక్కువ యాడ్ అవుతుంది. అదేవిధంగా సరిపడా కారం, ఉప్పు. కారం ఉప్పు కొలతలేం చెప్పట్లేదు, ఎందుకంటే మీ టేస్ట్ని తగ్గట్టుగా చూసి వేసుకోండి. కారం మరియు ఉప్పుని రెండింటిని వేసేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఒకసారి ఈ విధంగానే సిమ్లో పెట్టుకొని కలపాలి. ఎందుకంటే కారం ఆయిల్లో కొంచెం ఇలా ఉడుకుతూ ఉండాలి, అప్పుడే టేస్ట్ ఎక్కువ వస్తుంది కర్రీకి. సో ఈ విధంగా రెడీ అయిన తర్వాత మనం ఎంతైతే పిండి తీసుకున్నామో అదే కొలతతోని కరెక్ట్గా వాటర్ తీసుకోవాలి. కరెక్ట్ కొలత పిండి మరియు వాటర్ కరెక్ట్ కొలత ఉండాలి. తర్వాత అందులోకి కొంచెం ధనియాల పొడి, అదేవిధంగా కుడక పొడిని కూడా వేసుకోవాలి. ఈ రెండు పొళ్ళు వేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఒకసారి కలిపేసుకొని ఈ విధంగా నీళ్ళు మొత్తం మరిగే అంతవరకు కొంచెం స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని మరగనివ్వాలి. ఇది ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ముందుగా మనం తీసి పెట్టుకున్న శనగపిండిని ఇందులోకి కొంచెం కొంచెంగా వేస్తూ స్పూన్తో కలుపుకుంటూ ఉండాలి. అంటే మరీ పెద్ద పెద్దగా ఉండలు కట్టకుండా ఉండడం కోసం. సో ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్ యాడ్ అవుతుంది. అప్పట్లో అయితే కారాన్ని రోట్లో నూరి మరీ ఆయిల్లో వేసి ఫ్రై చేసేవాళ్ళంట. బట్ ఇప్పుడు నార్మల్గా నేను ఆయిల్లో వేసేసాను, నూరలేదు. బట్ ఇంకా టేస్ట్ యాడ్ అవ్వడం కోసం రోట్లో నూరి మరీ చేసేవారంట. సో ఈ విధంగా వేసేసిన తర్వాత ఇలా మొత్తం ప్యాన్ కంటుకోకుండా వచ్చేస్తున్నప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి కొంచెం ఆయిల్ రాసి అందులోకి తీసేసుకొని ఇలా మెత్తగా ఒత్తేసుకోవాలి. అంటే మనం పిండిలాగా చేసేసుకొని దాన్ని ఫైన్గా ఇలా ఒక ప్లేట్లో కొంచెం మరీ పలచగా కాకుండా మందంగా కాకుండా ఒత్తేసిన తర్వాత మనకు నచ్చిన షేప్లో, అది మీకు నచ్చిన రౌండ్గా ఎలా అయితే అలా నచ్చిన షేప్లో దాన్ని కట్ చేసేసుకుంటే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ చిన్న చిన్నగా వచ్చిన ముక్కల్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం ఎంత క్వాంటిటీ పిండితోనైనా చేసుకోవచ్చు. ఒకటే ఒకటి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఏంటంటే ఎంత పిండి తీసుకుంటే అంత వాటర్ వేయాలి. అప్పుడే మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా కరెక్ట్గా వస్తుంది. సో నచ్చిన షేప్లో ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత అందులో కొంచెం బిర్యానీ ఆకు, అదేవిధంగా కొంచెం బిర్యానీ పువ్వును వేసుకోవాలి. ఆవాలు మరియు జీలకర్రను కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కాస్త వేగాక కొంచెం ఉల్లిపాయ పేస్ట్ని వేసేసుకోవాలి. ఆ పేస్ట్ని కాస్త వేగనివ్వాలి. ఉల్లిపాయ పేస్ట్ కాస్త వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అదేవిధంగా కరివేపాకు, కొత్తిమీర ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనకు నచ్చినవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇష్టం ఉంటే కొంచెం 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవచ్చు. సో ఇక్కడ నేను కరివేపాకు, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు పసుపు మూడింటిని యాడ్ చేసేసిన తర్వాత కొంచెం ఒకసారిగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ధనియాల పొడి మరియు అదేవిధంగా కొంచెం కుడక పొడిని కూడా వేసుకోవాలి. ఈ రెండు పొడులు కాస్త ఎక్కువ ఉంటే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఈ రెండు వేసిన తర్వాత ఇలా కొంచెం ఆయిల్ అబ్జర్వ్ చేసేస్తుంది కదా మిశ్రమానికి, అప్పుడు మనం దీంట్లోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న శనగపిండి ముక్కలన్నిటినీ ఇందులో వేసేసుకోవాలి. స్పూన్తో గట్టిగా కాకుండా నెమ్మదిగా ఇలా పైకి ఎగరేస్తూ కలిపేసుకుంటే మిశ్రమం అనేది ముక్కలకు పట్టుకొని కొంచెం ఎక్కువ టేస్ట్ యాడ్ అవుతుంది. మీకు నచ్చితే ఇలా తాలింపు పెట్టుకోవచ్చు, లేదు అంటే ఆల్రెడీ మనం తాలింపు పెట్టే చేసాం కాబట్టి అవసరం లేదు. తర్వాత ఇప్పుడు రసం కోసం కొంచెం చింతపండుని, ఎంత రసం కావాలో అంత చింతపండుని తీసుకొని దాన్ని నానబెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేడైన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర మరియు అదేవిధంగా కొంచెం బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు ఖచ్చితంగా వేసుకోవాలి. ప్రతిసారి వేస్తున్నాను, టేస్ట్ యాడ్ అవుతుందని. తర్వాత ఇందులోకి కూడా కొంచెం ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ కాస్త వేగిన తర్వాత మనం సేమ్ యాజ్ యూజువల్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర ఇలా మన దగ్గర ఏవి ఉంటే తాలింపుకి వేస్తాం కదా, వాటన్నిటిని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. ఇక్కడ ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వాలని ఏం లేదు, ముందు వెనక అయినా పర్లేదు. తర్వాత కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం వేగాక ఇందులోనే సరిపడా ఉప్పు మరియు కారం వేసుకోవాలి. కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకు ఎక్కువ వేసుకోవాలంటే పులుసులో మరుగుతుంది కాబట్టి మనకు ఉప్పు కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకు కావాల్సినంతగా చింతపండు రసాన్ని రెడీ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఎంతగా మనకు కావాలి రసం అనేది అంతగా చూసుకొని వేసుకోవాలి. తర్వాత ఒకటి ఏదైనా శనగపిండిది చేస్తాం కదా చిన్న అప్ప, దాన్ని కొంచెం వాటర్లో ఇలా మిక్స్ చేసి దాని రసంని కూడా ఇందులో పోస్తే ఏంటంటే మనకు చిక్కగా వస్తుంది. తర్వాత ఇందులోకి సేమ్ యాజ్ యూజువల్ ధనియాల పొడి మరియు కుడక పొడి రెండింటిని కాస్త ఎక్కువ క్వాంటిటీనే వేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తాన్ని మరగనివ్వాలి. మంచిగా మరుగుతుంటే అది చిక్కగా తయారవుతుంది. తర్వాత ఇందులోకి కొంచెం మెంతులు మరియు జీలకర్ర పొడిని కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, చేదుగా అవుతుంది. సో ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసిన తర్వాత మనకు నచ్చితే ఈ విధంగా ముందుగా రెడీ చేసుకున్న శనగపిండి ముక్కల్ని కూడా ఇందులో వేసుకుంటే ఇంకా బాగుంటుంది, అంటే వాటికి పులుపు యాడ్ అవుతుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. కొంచెం పెద్ద ప్రాసెస్ కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి.